Welcome to Star nine News.
Mancherial జిల్లా బెల్లంపల్లి పట్టణం పురపాలక సంఘం ఆధ్వర్యంలో చైర్మన్ జక్కులు శ్వేత ఆధ్వర్యంలో పట్టణంలో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. అనంతరం మాట్లాడుతూ ఆగస్టు ఐదు నుండి తొమ్మిది వరకు కొనసాగుతాయని, ఒక్కో రోజు ఒక్కో కార్యక్రమం ఉంటుందని, చెత్తను ఇష్టారీతిలో వేయరాదని, చెత్త బండిలోనే వేయాలని, పట్టణంలోని వాటర్ ట్యాంకులను శుభ్రం చేపిస్తామని, డ్రైనేజీలకు పూడిక తీయడం, వాటిల్లో సీజన్ వ్యాధులు సోకకుండా తగు చర్యలు తీసుకుంటామని, చివరి రోజు మొక్కలు నాటడం లాంటి కార్యక్రమాలు చేపడతారని తెలిపారు. ప్రజలందరూ ఇట్టి కార్యక్రమాలకు సహకరించి స్వచ్ఛదనం పచ్చదనం ఉట్టిపడేలా బెల్లంపల్లి మారాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో బెల్లంపల్లి పట్టణ వార్డు కౌన్సిలర్లు, ఆర్పీలు, అంగన్వాడీ ఆశా వర్కర్లు తదితరులు పాల్గొన్నారు.
ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన కార్యక్రమం స్వచ్ఛదనం పచ్చదనం. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన బెల్లంపల్లి మున్సిపాలిటీలో గౌరవ కౌన్సిల్ సభ్యులు, అదేవిధంగా ఆర్పీలు, మన అంగన్వాడీ టీచర్లు, ఆశాలు, మన మున్సిపల్ సిబ్బంది ప్రతి ఒక్కరం ఏదైతే మన పాత మున్సిపాలిటీ నుంచి కాంట చౌరస్తా వరకు ఈరోజు అవగాహన కార్యక్రమాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఏదైతే ఐదో తారీఖు నుంచి తొమ్మిదో తారీఖు వరకు ఉన్నటువంటి కార్యక్రమంలో భాగంగా ఈ రోజున ఐదో తారీఖున అవగాహన ర్యాలీ, ఏదైతే ఈ ఇంటి దగ్గర ఇంటి ముందు చెత్త వేయకుండా చెత్తని చెత్త బండ్లను వేసే విధంగా అవగాహన ర్యాలీ కార్యక్రమం కానివ్వండి, బస్ స్టాండ్ కానివ్వండి, గవర్నమెంట్ కార్యాలయాలు ఏవైతే ఏవైతే ఉన్నాయో అవిట్లలో ఉన్నటువంటి చెత్తను తీయడం కానివ్వండి, మన బ్లీచింగ్ బ్లీచింగ్ పౌడర్స్ అందించడం కానివ్వండి, ఫాగింగ్ చేపించడం కానివ్వండి, ఈ రోజు ఐదో తారీఖున ఉంది. ఆరో తారీఖు తారీఖున మన బెల్లంపల్లి పట్టణంలో ఉన్నటువంటి వాటర్ ట్యాంకులు ఏవైతే ఉన్నాయో అవన్నిటిని క్లోరినేషన్ చేపివ్వడం కానివ్వండి, నీరు మన ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఆ దోమలు లార్వా పెట్టి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి జ్వరాలు వస్తాయి కాబట్టి ఖచ్చితంగా క్లోరినేషన్ చేపించే కార్యక్రమం ఆరో తారీఖున ఉండేటటువంటి కార్యక్రమం. ఏడో తారీఖున ఏదైతే మన పెద్ద పెద్ద సలేజ్ లైన్లు ఏవైతే ఉన్నాయో వాటిని మన జేసీబీ జేసీబీలతో వాటిని మొత్తం క్లీనింగ్ చేపివ్వడం, అదేవిధంగా ఏవైతే నీటి గుంతలు కానివ్వండి, రోడ్ల మీద ఉన్నటువంటి గుంతల్ని మనం గుర్తించడం జరుగుతుంది. ఎనిమిదో తారీఖున ఎనిమిదో తారీఖున ఫ్రైడే డ్రైడే కార్యక్రమంలో భాగంగా వైద్య సిబ్బందితో ప్రతి వార్డులో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి నీటిని నిల్వ ఉంచకుండా, ఎందుకంటే లార్వా మనకి ఉత్పత్తి కాకుండా దోమలు ప్రబల దోమలు ఎక్కువ కాకుండా ఏదైతే వచ్చినటువంటి మలేరియా కానివ్వండి, డెంగ్యూ వ్యాధులు కానివ్వండి, వాటిని నివారించడానికి, అదేవిధంగా నీరు ఎక్కడైతే స్టాగ్నెట్ అయి ఉంటాయో అక్కడ వాటర్ ఆయిల్ బాత్ చేయడం కానివ్వండి, అదొక కార్యక్రమం. లాస్ట్ తొమ్మిదో తారీఖున కూలిపోయేటటువంటి ఇండ్లని గుర్తించడం, అదేవిధంగా రోడ్లపై ఉన్నటువంటి ఎండిపోయిన చెట్లను తీసేసి కొత్తగా కొత్త చెట్లని మళ్ళీ పెట్టి పెట్టడం కానివ్వండి, మెగా ప్లాంటేషన్ కార్యక్రమం తొమ్మిదో తారీఖున ఉంటుంది. ఐదో తారీఖు నుంచి తొమ్మిదో తొమ్మిదో తారీఖు జరిగేటువంటి కార్యక్రమాన్ని ఖచ్చితంగా బెల్లంపల్లి పట్టణంలో ఉన్నటువంటి ప్రజలు ఖచ్చితంగా పాటించి మన బెల్లంపల్లి పట్టణాన్ని ఏదైతే